నమస్కారం. జులై ఇరవై నాలుగు ఆషాఢ అమావాస్యఈ ఒక్క పని చేస్తే చాలు. హిందూ మతంలో అమావాస్యకి ఎంతో ప్రాధాన్యత ఉంది. అమావాస్య తిథి విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. అందుకే ఈ రోజున విష్ణుమూర్తిని పూజిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆషాఢ అమావాస్య చాలా ముఖ్యమైనది. ఈ సంవత్సరం మనకు ఆషాఢ అమావాస్య అనేది జులై ఇరవై నాలుగవ తేదీ గురువారం రోజు ఆషాఢ అమావాస్య అనేది వచ్చింది. ఈ ఆషాఢ అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు. పొరపాటున ఇలా చేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆషాఢ అమావాస్య రోజున పాటించవలసిన కొన్ని ముఖ్యమైన నియమాలు అనేవి ఉన్నాయి. ఈ అమావాస్య రోజున మనం చేసే పనులలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఇంట్లో ఉన్న దరిద్ర దేవతని బయటకు పంపేసి సంపదకు నిలయమైన లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు. అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దరిద్ర దేవత పట్టి పీడిస్తుంది. అందుకే అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి అంటారు. అలాగే అమావాస్య రోజున తలకు నూనె అస్సలు పెట్టుకోకూడదు. ఈ రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు ఉంచి దాని మీద మట్టి ప్రమిద పెట్టి దాంట్లో నువ్వుల నూనెను పోసి ఐదు వత్తులతో దీపారాధన చేయాలి. ఇలా లక్ష్మీదేవి పటం ముందు ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. పురాణ గ్రంథాల ప్రకారం ఈ అమావాస్య రోజు పూజలు మరియు ఉపవాసం చేయడం వల్ల మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి. ఈశాన్య మూలకు శివుడిని స్థానంగా పరిగణిస్తారు కాబట్టి అమావాస్య రోజు మీ ఇంటి ఈశాన్య మూలలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఈ రోజున ఈశాన్య దిక్కులో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ అమావాస్య రోజున మీ ఇంట్లో చీమలు కనిపిస్తే కొంచెం పంచదారను చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకుల ఆశీర్వాదాన్ని మీరు పొందవచ్చు. మీ పూర్వీకుల ఆశీర్వాదం మీపై ఉంటే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ రోజుల్లో చాలామంది తమ కాళ్లకు నల్ల దారాన్ని కట్టుకుంటున్నారు. అయితే ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి వారు తమ కాళ్లకు నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. కాళ్లకు నల్లదారం కట్టుకోవడం వల్ల మీకు నరదృష్టి తగలదు. అలాగే ఆర్థిక కష్టాలు కూడా ఉండవు. ఆడవాళ్ళు అయితే ఎడమ కాలికి నల్లదారం కట్టుకోవాలి. అదే మగవాళ్ళు అయితే కుడి కాలికి నల్లదారం కట్టుకుంటే సరిపోతుంది. మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం చేయాలి. బయట కానీ వేరే కోరి ఇంట్లో కానీ భోజనం చేయకూడదు. మీరు చాలా కాలంగా డబ్బు సమస్యలతో బాధపడుతుంటే ఈ అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అమావాస్య రోజున రాత్రి నిద్రపోయే ముందు పదకొండు లవంగాలను ఒక గిన్నెలో వేసి ఆ లవంగాల పైన నెయ్యి వేసి కాల్చండి. అప్పుడు ఆ లవంగాల నుండి నుంచి వచ్చే పొగ మీ ఇంట్లో వ్యాపిస్తే మీ ఇంట్లో ఉన్న వ్యతిరేక శక్తులు తొలగిపోతాయి.
తద్వారా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సాధారణంగా అమావాస్య రోజున బయటకు ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకూడదు అంటారు. అలా వెళ్తే చెడు శక్తులు మిమ్మల్ని ఆవాహిస్తాయి అని చాలామంది నమ్మకం. కాబట్టి అమావాస్య రోజున బయటకు వెళ్ళాలనుకునేవారు మీ జేబులో రెండు లవంగాలను వేసుకొని వెళ్ళండి. ఇలా చేస్తే ఏ దుష్ట శక్తులు మీ దగ్గరికి రావు. అలాగే అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి ఆ చెంబును మీ ఇంటి గుమ్మం ముందు పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండే దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయింది. ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. అలాగే అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రంగా చేసుకొని తుడిచి బీరువా మీద గంధంతో స్వస్తి గుర్తు వేసి మీ బీరువాలో ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోను పెట్టండి. ఇలా చేస్తే మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. దీంతో మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టం. కాబట్టి అమావాస్య రోజున మీ బీరువాలో ఒక ఎరుపు వస్త్రాన్ని పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఈరోజు తెలిసినా తెలియకపోయినా ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున మీరు ఎవరికైనా అబద్ధం చెప్తే మిమ్మల్ని ఏలినాటి శని వెంటబడుతుంది. ఉదయాన్నే నిద్రలేచి గంగా స్నానం చేయాలి. ఏ అమావాస్య రోజున స్నానం చేసే వరకు ఎవరితోనూ మాట్లాడకుండా జాగ్రత్త వహించాలి. స్నానం చేసిన తర్వాత సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించాలి. అమావాస్య రోజున గోమాతకు ఏదైనా ఆహారం పెడితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లవెల్లలా ఉంటాయి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ముఖ్యంగా ఈ ఆషాఢ అమావాస్య రోజున గోవుకు పచ్చగడ్డి తినిపిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు. ఇంతటి పవిత్రమైన అమావాస్య రోజున ఎవరి జాతకంలో అయితే దోషం ఉంటుందో అలాంటి వారు పేదవారికి దానం చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.